అవి కూడా 8. ఉపాధ్యాయుడిగా వృత్తి జీవనాన్ని ఆరంభించినటువంటి తేదీ 8, వివాహం జరిగిన నెల 8, వారి వివాహం జరిగిన రోజు సాటర్డే ఆంగ్ల అక్షరాల్లో రాస్తే అది 8, వారు ఉద్యోగం ప్రారంభించినటువంటి పాఠశాల రవీంద్రనాథ హై స్కూల్ 8 అక్షరాలు. ఏది ఏమైనా ఇంతవరకు వేదిక మీద పెద్దలు చెప్పినట్టు వారి 8 అంకె అదృష్టము అష్టైశ్వర్యాలు కలిసి ఆయురారోగ్యాలతో వారి పదవీ విరమణ జీవితకాలం బాగా జరగాలని కోరుకున్నాం. తర్వాత రవీంద్రనాథ్ పాఠశాల హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా కరస్పాండెంట్ గారు అయినటువంటి ఉమ్మడి నారాయణ రెడ్డి గారు, వారి ఇంటి పేరులోనే ఉమ్మడి, ఎంతోమంది దాదాపు 60-70 మంది ఆ పాఠశాల సిబ్బంది ఉన్నప్పటికీ ఒక ఐక్యతను, ఒక ఉమ్మడిగా వారందరినీ కూడా తన చిరునవ్వుతోనే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా విధులు నిర్వర్తించినటువంటి నారాయణ రెడ్డి గారు వారి సహచర ఉపాధ్యాయులు పదవి విరమణ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శివమల్లేశ్వరరెడ్డి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సహచరులు వెంకటరెడ్డి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా శివమల్లేశ్వరరెడ్డి స్కూల్లో ఉన్నంత వరకు చాలా నెమ్మది మనిషి, ఎక్కువ మాట్లాడాడు, తన పని తన విషయాల వరకే చూసుకుంటాడు. ముఖ్యంగా వివేకానందరెడ్డి వాళ్ళ నాయన తోటతో తిరిగేటప్పుడు నాకు బాగా పరిచయం. ఎక్కువ కష్టపడి వివేకానందరెడ్డి ఆయనకు ఉద్యోగం వచ్చేదానికి చాలా కష్టపడి ప్రయత్నం చేసినాడు. వాళ్ళ నాయన కూడా ఎప్పుడు ఎక్కువ తిరిగేవాడు. కాబట్టి ఆయన గురించి ఇంతవరకు వెంకటరెడ్డి గారు చాలా విపులంగా చెప్పినారు. శివమల్లేశ్వర గురించి అందరికీ తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఆయన ఉండే వ్యక్తి కాదు కాబట్టి ఇంతటితో విరమించుకున్నాను.
Thank you sir. మరి యొక్క గురువులు, విశ్రాంత వ్యాయామ ఉపాధ్యాయులు, మానవతా సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి డివి కొండారెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. పదవీ విరమణ సన్మాన సభకు విచ్చేసినటువంటి ఆసీనులైనటువంటి పెద్దలకు, ఆహుతులై సభా ప్రాంగణమున ఆసీనులైనటువంటి మిత్ర బృందానికి, వారి మిత్ర బృందానికి, స్నేహితులకు, సన్నిహితులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. పదవీ విరమణ అనేటువంటిది ప్రతి ఉద్యోగికి నిత్యం పుట్టుట గిట్టుట ఎంత వాస్తవమో అదే పద్ధతిలో పదవిలో చేరడము, వయస్సు దాటిన తర్వాత 60, 58, 60, 62 ప్రభుత్వ నిర్ణయాల ప్రకారము విరమణ గావించడం సహజం. మరి ఈ సుదీర్ఘకాలం 30 సంవత్సరాలు పనిచేసినప్పుడు ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో దూషణ భూషణలు, ఎన్నో కష్టాలు నష్టాలు కూడా పడి ఉంటారు. కానీ మన విద్యుత్ బాధ్యత ఏంటంటే సమాజంలో మంచి విద్యార్థులను తీర్చిదిద్దడం మన బాధ్యత. అలాగే మరి శివ నిరాడంబరుడు, నిగర్వి, తన డ్యూటీ తప్ప ఇతరులు శివాని పలకరించే పలికేటువంటి వాడే కానీ ఇతర విషయాల్లో జోక్యం కలిగించుకునేటువంటి కాదు. తనకిచ్చినటువంటి డ్యూటీని సక్రమంగా చేసి స్నేహితులతో సన్నిహితంగా మెలిగేటువంటి వ్యక్తి. ఆ అబ్బాయి నా స్టూడెంటే. అయితే నేను కూడా వాళ్ళ నాయనకు స్టూడెంట్. నేను వాళ్ళ ఫాదర్ దాదాపు 10 సంవత్సరాలు ఒకే పాఠశాలలో సహోపాధ్యాయులుగా పనిచేశాం, కోరగుంటపల్లె విలేజ్లో. మరి ఆ అనుభూతులు ఆనాటి కోరగుంటపల్లె స్కూల్ యొక్క పరిస్థితులు చెప్పుకుంటే శివమల్లేశ్వరరెడ్డి అనేటువంటి పేరు నేను ఎప్పుడు విన్నా. ఎప్పుడు కూడా మేము శివ శివ అనేటువంటి ఈరోజు స్టేజ్ పైన చూస్తే ఓహో శివ పేరు శివమల్లేశ్వరరెడ్డి అని నాకు కనిపిస్తుంది. నిజంగా మేము శివ శివ అని పిలిచేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ శుభ సందర్భంలో మరి వక్తలు ఇంకా చాలా మంది ఉన్నారు. మనం కోరుకునేది ఏమంటే సేవ చేశాం, విద్యార్థులకు సరైనటువంటి నైతిక విలువలు నేర్పించినాం, విద్యను నేర్పించినాం. మరి ఇప్పుడు మనం కోరుకునేదంటే సుఖశాంతులు కోరుకోవాలి. కాలం గడిచిపోయింది. ఇక మనం కోరుకునేది ఏంటంటే ఇక మిగిలిన శేష జీవితం సుఖశాంతులతో ఒడిదుడుకులు కూడా ఉండకూడదు. అప్పుడంటే అంత డబ్బు, పిల్లలు, పెళ్ళిళ్ళు, వాళ్ళ చదువులు, ఈ కష్టాలు ఉంటాయి. ఇక అవన్నీ లేవు. కాబట్టి మనం కోరుకునేది ఒక్కటే, ఈ మిగిలిన జీవితమైన సమస్యలు ఒడిదుడుకులు లేకుండా సుఖశాంతులతో ఉండాలని మనం కోరుకోవాలి. ఈ మిగిలిన జీవితాన్ని కూడా సమాజ శ్రేయస్సు కోసం, నీ కుటుంబాన్ని విడిచిపెట్టి సమాజ సేవ చేయమని అడగడంలా, ఏదైనా సమాజానికి హితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టుతూ నీ యొక్క నిత్య జీవితాన్ని గడపాలని, ఆ దేవుని ఆయురారోగ్య ఐశ్వర్యాలు శివకు అందించాలని కోరుకుంటూ ఈ సన్మానానికి నన్ను ఆహ్వానించినందుకు మీకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ thank you one and all. Thank you.
Thank you sir. తర్వాత మన సజ్జల రమణారెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. ఉపాధ్యాయులు పదవీ విరమణ చేసిన తర్వాత వారి
సభ అధ్యక్షులు సన్మాన గ్రహీత శివమల్లేశ్వరుడి గారు, అలాగే ఈ సన్మాన సభకు వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఈ సన్మానానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, సన్మాన గ్రహీత బంధుమిత్రాదులకు, ఇతరులకు నా నమస్వాంజలు. జన్మలలోకెల్లా మానవ జన్మ ఉత్తమమైనది. వృత్తులలోకెల్లా ఉపాధ్యాయ వృత్తి ఉత్తమోత్తమమైనది. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉద్యోగ విరమణ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఉపాధ్యాయుడు అనే పదానికి చాలా విశేషమైనటువంటి ప్రతిభ ఉంది. ఉపాధ్యాయుడు అంటే వ్యవస్థకు వెన్నెముక. సమసమాజ సంస్థాపనలో కానీ, నవ సమాజ నిర్మాణంలో కానీ ఉపాధ్యాయుని మీద ప్రత్యేకమైన పాత్ర. దీనికి కారణం ఏమిటంటే, మనకు తెలిసినది బురద లేదా ఒక రాయి. నీకు కానీ నాకు కానీ అది బురద మట్టే, చేత్తో తీసుకుంటే చేతులకు అంటుకుంటుంది. అలాంటి బురద మట్టిని కానీ రాయిని కానీ మనమేమంటాం, పారేక బురద మట్టి అంటాం. ఆ రాయి ఇసిరిరా ఎందుకు తరమవుతుంది అంటాం. అదే ఆ బురద మట్టిని ఆ రాయిని ఒక శిల్పి దగ్గరికి తీసుకొని పోతే ఇది బురద మట్టి వద్దనడు, ఇది రాయి వద్దనడు. ఆ బురద మట్టితో తన యొక్క స్కిల్స్తో, నైపుణ్యంతో మంచి మంచి బొమ్మలు తయారు చేస్తాడు.
మనకు మరి బురదమట్టి బొమ్మగా తయారైంది. అదే ఒక రాయిని చెక్కి శిల్పంలాగా మారుస్తాడు. ఆ శిల్పికి ఎంత నైపుణ్యం ఉంటుందో ఉపాధ్యాయుడికి కూడా విద్యార్థులను మలచగలిగేటువంటి నైపుణ్యం ఉంటుంది. ఉపాధ్యాయుడు నిత్యము అభ్యసిస్తూ, తాను అభ్యసిస్తూ తరగతి గదిలో అభ్యసించాల్సినటువంటి విద్యార్థులను ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి, తనకంటే ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి, వాళ్ళ తల్లిదండ్రుల కంటే ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి, ఈ వ్యవస్థలో అత్యుత్తమమైనటువంటి పదవిలోకి, ఉద్యోగాలలోకి తీసుకురావడానికి ఈ ఉపాధ్యాయుడు వేసేటువంటి బీజం ఆ విద్యార్థి నిత్యం ఎదుగుతూ ఈ వ్యవస్థకు రక్షకుడుగా మారుతాడు. ఈ వ్యవస్థను మార్చగలిగేటువంటి శక్తి స్వరూపుడుగా మారుతాడు. మరి అలాంటి శక్తి స్వరూపంగా మార్చగలిగేటువంటి విద్యార్థిని ఒక వ్యవస్థకు శక్తి స్వరూపంగా మార్చగలిగేటువంటి ఉపాధ్యాయుల వృత్తిని మనం అంత చులకనగా చూడకూడదు. మనం చూస్తూ ఉన్నాం గ్రామీణ ప్రాంతాలలో బడిలో ఉంటే చదువు వస్తుంది, ఇంటిలో ఉంటే ఎనమలకు పోతాడని. అది అందరికీ తెలిసినదే. బడికి పోని వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో వాళ్ళని అడిగితే చెప్తారు. ఇప్పుడు విద్యార్థి దశలో పాఠశాలకు వెళ్లకుండా, ఉపాధ్యాయుని ముందు కూర్చోకుండా వ్యవసాయ పనిలో నిమగ్నమైనటువంటి వాళ్ళను ఒకసారి చూస్తే వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. నా క్లాస్మేట్లు చాలా మంది ఉన్నారు, నాతో పాటు చదివి కొంతకాలం ఆ తర్వాత చదువును వదిలేసి ఇంటి పనిలో నిమగ్నమైన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఎప్పుడైనా కనిపిస్తే వాళ్ళ మాటల్లో అర్థమవుతుంది ఆ బాధ ఏంటో. నీతో పాటు మేము చదువుకోలేకపోయాం, నీతో పాటు మేము బడిలో అభ్యసించలేకపోయాం, మా పరిస్థితులు వేరుగా ఉన్నాయి అన్నటువంటి మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి, వినిపిస్తూ ఉంటాయి. అందుకనే ఉపాధ్యాయుని యొక్క కృషి చాలా గొప్పది. చాలామంది అనుకోవచ్చు ఉపాధ్యాయుడు ఆర్థికంగా బాగా ఉంటాడు, 10 మందిలో బాగా మెసులుతూ ఉంటాడు, బాగా ఉన్నాడు ఆరోగ్యంగానే. కానీ ఉపాధ్యాయుడు పాఠశాలలో ప్రవేశించిన తర్వాత తరగతి గదిలో తన ముందున్నటువంటి బురద మట్టితో సమానమైన, రాయితో సమానమైన ఆ విద్యార్థులను తీర్చిదిద్దడానికి ఎంత కష్టపడతాడో అది ఉపాధ్యాయులకు మాత్రమే తెలుసు. అందుకనే ఈ వ్యవస్థకు వెన్నెముక ఉపాధ్యాయుడే. సమాజ నిర్మాణానికి, వ్యవస్థ నిర్మాణానికి ఉపాధ్యాయుడే ప్రధాన సూత్రధారి. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో ఈనాడు శివమల్లేశ్వరరెడ్డి గారు ఉద్యోగ విరమణ చేయడం నిజంగా ధన్యమైన జీవితం. ఇకపోతే శివమల్లేశ్వరరెడ్డి గారు ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తూ ఉన్నాడు రవీంద్రనాథ్ స్కూల్లో. నాకైతే అంత ముందు పెద్ద పరిచయం లేదు. కానీ ఒక పక్క గ్రామవాసిగా, నాది తేలూరు స్వర్గ్రామం, ఆయనది కామల్ల స్వర్గ్రామం. మధ్యలో కనిపించినప్పుడు మాట్లాడేటప్పుడు నాది కామల్ల సార్ అనేవాడు. అప్పుడు నాకు శివమల్లేశ్వరుడు గారు పరిచయం అయినాడు. నాకు తెలిసి శివమల్లేశ్వరుడు గారు వివాదాస్పదుడు, ఎలాంటి వివాదాల జోలికి పోడు. తను ఏమి చేయగలిగినాడో అది మాత్రమే చేస్తాడు, ఇంకా అంతకు మించి చేయాలని అనుకోడు కూడా. ఇతరులు ఏదైనా చెప్తే మన చూస్తాను సార్ అంత దాంతో ఎందుకు అనేటువంటి స్వభావి. కాబట్టి ఆ మృదు స్వభావి ఈనాడు ఉద్యోగ విరమణ చేస్తూ ఉన్నాడు. మరి ఉద్యోగ విరమణ చేసే సందర్భంలో తదుపరి వచ్చేటువంటి జీవిత కాలంలో ఆయన సంతోషంగా గడపాలని, ఎందుకంటే ఆరోగ్యం ఆయనకు బాగా ఉంది. ఎక్కడికి పోయినా ఈ పక్క నుంచి టౌన్లో ఆ పక్కకు వరకు నడుస్తూనే పోతూ ఉంటాడు, ఎప్పుడు చూసినా నడుస్తూనే ఉంటాడు. కాబట్టి నడక ఆరోగ్యానికి ఆనందదాయకమైంది. ఆ నడకలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం కూడా చాలా బాగుంది. ఆయుష్ ఆరోగ్యాలు ఆ దేవుడు ప్రార్థించినా ప్రార్థించకపోయినా మనకు పుట్టేటప్పుడు ఏం రాత ఉందో అదే ఉంటుంది. కాబట్టి దాని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వచ్చేటువంటి జీవితకాలం, ఉద్యోగ విరమణ తర్వాత వచ్చేటువంటి జీవితకాలం వాళ్ళ ఫ్యామిలీతో సంతోషంగా గడపాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సన్మాన గ్రహీతగా నన్ను గుర్తుపెట్టుకొని నాకు ఆహ్వానం అందించి నన్ను ఆహ్వానించినటువంటి శివమల్లేశ్వరుడి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.